Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. బీసీ రిజర్వేషన్ కు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతూ శనివారం నాడు నిజాంపేట్ పరిధిలోని ప్రగతి నగర్ చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకుడు, Nizampet municipal corporator, B R S party అధ్యక్షుడు రంగారాయి ప్రసాద్ మాట్లాడుతూ, మా పార్టీ ఎమ్మెల్యే వివేక్ అడుగుజాడల్లో నడుస్తూ ఎమ్మెల్యే పిలుపు మేరకు బీసీ రిజర్వేషన్ కు మద్దతుగా ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ పార్టీలు ప్రజలను మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్లను ఆపడం బీసీ ప్రజలను రెచ్చగొట్టడం అవుతుందని, నేడు జరగబోయే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజలు తగు తీర్పు బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వనున్నారని, కాంగ్రెస్ పార్టీకి తగు గుణపాఠం చెబుతారని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో Borabanda Sai Nagar president Ramesh Naik, T R S organising secretary Shyam Sivareddy, Ajay Chowdary, Stalin Reddy, Atluri పాల్గొని ప్రదీప్ చంద్రయ్య, రాములు, రామ్ నర్సయ్య, అంజీ స్వామి, ఆర్య ముత్యాలు, ముప్పై మూడవ డివిజన్ ప్రెసిడెంట్ ఉప జస్వంత్ యాదగిరి గౌస్, నీరుడి యాదగిరి, రామ్ చరణ్, భిక్షపతి, విజయ్ శ్రావణ్, కనుకూరి గురుమూర్తి, రాజగోపాల్ గౌడ్, పులిరాజు, యాదగిరి గౌడ్లు పాల్గొన్నారు.
నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అందరికీ తెలుసు, ఈ మాయమాటలు మీరు చేసిన చట్టం వల్ల అది సాధ్యం కాదని మళ్ళా వాళ్ళ మనుషులతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కోర్టులో కేసులేసి ఇది కాలేదు, కానీ మేము చేద్దాం అనుకున్నాం కాబట్టి బీసీ అందరి ఓట్లు గుంజుకుని ఈ లోక్సభ ఎలక్షన్లో నెగ్గాలని రేవంత్ రెడ్డి ఎత్తి రాజనీతి ఉపయోగించి బీసీల ఓట్లు దండుకోవడానికి చేసిన క్రియ తప్పితే అలాంటి చిత్తశుద్ధి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మద్దతు ప్రకటించింది. కేంద్ర పార్టీ, మన మన పార్టీ ఇక్కడ నిజాంపేట కానీ ఎక్కడ కానీ రాష్ట్రమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్లకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉంది. మేము ఎక్కడ కానీ నలభై రెండు పర్సెంట్ కి మద్దతు ప్రకటించాము బీఆర్ఎస్ పార్టీ. అయితే అమలు జరపాల్సిన బాధ్యత కాంగ్రెస్ ఉంది, బీజేపీకి ఉంది. బీజేపీ ఢిల్లీలో నాటకాలు ఆడుతుంది, కాంగ్రెస్ ఇక్కడ రాష్ట్రంలో నాటకాలు ఆడుతూ ఉంది. సాధువు చెప్పినట్టు రేవంత్ రెడ్డి అన్న, నువ్వు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చేయకపోతే నువ్వు ఎలక్షన్లో పోవడానికి అర్హువు కాదు. నువ్వు ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేయవద్దు. నువ్వు తట్టుబట్టి రిజర్వేషన్ అయితే లేదంటే నువ్వు రిజర్వేషన్ నువ్వు ఎలక్షన్ నుంచి వేయగలిగి వేరే బీసీ సంఘాలని, బీసీ ప్రజలను, బీసీ సంఘాలకి ఆ బాధ్యతలు ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీతో విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు స్వేచ్ఛ ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుతూ బీఆర్ఎస్ పార్టీ పూర్తి హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ప్రకటిస్తుంది. జై తెలంగాణ!
ఆదేశాల మేరకు మా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు రంగరాజ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జేఏసీ పిలుపు మేరకు ప్రగతి నగర్లో మంచి చౌరస్తాలో బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని మెరుపు ధర్నా నిర్వహించడం జరిగినది. అలా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా మీకు మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు తెలియజేయమనగా ఏమంటే, ఈ బీసీ రిజర్వేషన్లో పోయి కోర్టు పోయేది మీ పార్టీ కార్యకర్తలే, దాన్ని ఆపేది మీ వాళ్ళే. రేపొద్దున ఎలక్షన్లో పోతే అందులో మీకు డిపాజిట్ కూడా రాదని తెలిసి ఏ ఏదైనా సరే ఈ ఎలక్షన్లో ఆపాలనే ఉద్దేశంతో ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయకోకుండా దీన్ని అడ్డం పెట్టుకొని కాలయాపన చేయాలని తప్ప మీకు వేరే ఉద్దేశం లేదు. దయచేసి ఇప్పటికైనా మీరు గమనించి ఈ బీసీ సోదరులకు మేము మొత్తం రెడ్డి సోదరులము, ఇతర కులస్తులు, కమ్మ సోదరులు, మొత్తం అందరూ ఓసీ సోదరులు అందరూ బీసీ మా బిడ్డలుగా మా అన్నదమ్ములుగా భావించి వాళ్ళకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. కాబట్టి మీరు ఇవన్నీ గ్రహించి వెంటనే ఈ బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేసే విధంగా చట్టబద్ధమైన చర్యలు తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము. వెంటనే మీరు అమలు చేయలేకపోతే అమలు చేయకపోతే ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమంటే, ఖబర్దార్ బీఆర్ఎస్ పార్టీ తరఫున చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో, ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ రిజర్వేషన్ అమలు చేయాల్సిన రెండు పార్టీలు కాలయాపన చేస్తూ ఈ యొక్క బీసీలపై ప్రేమ ఉన్నట్టు సవతి తల్లి ప్రేమ చూపిస్తా నాటకాలు ఆడుతా ఉన్నారు. ఈ రోజున అనేక కులాల వాళ్ళు, మతాల వాళ్ళు కూడా ఈ రోజు బీసీ రిజర్వేషన్ కి అన్ని పార్టీలు ఏకతాటిపై వచ్చి మేము రిజర్వేషన్ కి మద్దతు ఇస్తున్నామని చెప్తా ఉన్నా కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉన్నారు. పనికిరాని జీవోలు ఇచ్చి టైం వేస్ట్ చేయడానికి కోర్టుల మీద తిరుగుతున్నామని చెప్పి దీని మీద వాయిదాలు తీసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్లకి ముందుకెళ్లకుండా, అలాగే బీసీ రిజర్వేషన్ ని ముందుకు సాగనివ్వకుండా, బిల్లును అమలు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి నిజంగా బీసీల మీద ప్రేమ ఉండి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లుపై మీరు రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఢిల్లీ వెళ్ళి పార్లమెంట్ ముందు ధర్నా చేసి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లుని
అమలు చేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి కోరుతా ఉన్నాము. అలాగే ఏదైతే బీజేపీ పార్టీ యోజున్నారో వాళ్ళు కూడా మేము ఈ యొక్క బీసీ బిల్లుకి మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. మీ యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మద్దతు ఇస్తున్నామని చెప్పి ఈ యొక్క సవతి తల్లి ప్రేమ చూపిస్తా బూటపు మాటలు మాట్లాడుతూ ఈ రోజు బీసీలను మోసం చేస్తా ఉన్నారు. ఇంకా పైన మీ మాటలు కానీ మీరు కానీ చెల్లవు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎలక్షన్ కి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు మీదనే ముందుకెళ్తామన్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు కనుక బీసీ బిల్లుని ముందుకు తీసుకెళ్ళకపోతే, రిజర్వేషన్ అమలు చేయకపోతే మీరు ఈ యొక్క ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ నుంచి కాంగ్రెస్ పార్టీ వైదొలగాలి. ఖచ్చితంగా ఎలక్షన్ లో పోటీ చేయకుండా మీరు బహిష్కరించాలి. మీరు అమలు చేస్తేనే మీరు అన్నట్టుగా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి మేము ఈ యొక్క ఎలక్షన్కి వెళ్తామన్నారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క రిజర్వేషన్ బిల్లు
ఈ రోజు బీసీ రిజర్వేషన్ కోసము అన్ని కులాల వాళ్ళు కలిసి పోరాటం చేస్తా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ ఆ ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకు, ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకు చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గులేని రేవంత్ రెడ్డి, ఇక నీకు చేత కాదు. ఎందుకంటే బీసీలో చాలా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత కష్టపడి ఈ స్థాయికి వస్తే అన్ని అన్ని పదవులు అన్ని వాళ్ళే చెబుతా ఉన్నారు. కనుక బీసీలకు తగిన న్యాయం జరగాలి. ఇది కేసీఆర్ గాని ఇతర పార్టీల వాళ్ళు అందరూ మద్దతు ఇస్తున్నా ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు మద్దతు తెలపడం లేదు. కనుక వాళ్ళను మనం ఏ విధంగా చేసినా కూడా ఈ బీసీ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు ఈ పోరాటం ఆగదు. కనుక మాటలు చెప్పు తిరుగుతున్న రేవంత్ రెడ్డి, నీకు బీసీ బుద్ధి చెప్తారు. దయచేసి అందరు ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని కుల సంఘాల వాళ్ళు అందరూ ఒక్కటే ఏకతాటిపై వచ్చి ఈ బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తుంటే ఇళ్ళలో పండుకొని మాయమాటలు చెప్పుకుంటూ రేవంత్ రెడ్డి నీకు సిగ్గు, శరం, దమ్ము, ధైర్యం ఉంటే బీసీ రిజర్వేషన్ అమలు చేసి మాట్లాడు. తమిళనాడులో చేస్తున్నారు కదా, అక్కడ వాళ్ళు చేస్తున్నారు, మరి నీకు ఇక్కడ ఎందుకు లేదు? ఎలక్షన్ ముందు ఏం మాట్లాడినావు? నేను ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ చేస్తా, నేను మాట్లాడతాను. నువ్వు మనిషి అయితే, నిజంగా నీ మొగడు అయితే, దమ్ముంటే బీసీలకు నలభై రెండు శాతం అమలు చేసి అప్పుడు ముందుకురా, అప్పుడు ప్రజలు నిన్ను ఒప్పుకుంటారు. కనుక మాట మాయ మాయ మాటలు చెప్పి తప్పించుకుంటే ఎవరు కూడా సహించారు. జై బీసీ, జై బీసీ.